సార్, ఇప్పుడు ఆ సంజీవని అంటే మొత్తం హెల్త్ ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేసి దాన్ని రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి, లేకపోతే తర్వాత దేశంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి మొత్తంగా బాడీ స్కానింగ్ చేసినట్టు తెలుసుకోవడానికి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రావచ్చు అనేది.
Not only that అని కూడా కాదు, బేసిక్ టెస్ట్లు అయిపోయిన తర్వాత వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే 3 నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి ఒక 30 to 40 parameters టెస్టులు చేస్తూ దాన్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం, మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ ప్రిస్క్రిప్షన్ కానీ రియల్ టైం మానిటర్ చేయడం. That type of track record, me health record అంతా ఉంటుంది. దాన్ని బట్టి ఏమేం చేయాలనో ఎప్పటికప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు గైడ్ చేస్తూ ఉంటాం.
అది ఇప్పుడు గవర్నమెంట్ తరఫున చేయాలని ప్రయత్నం.
Government Bill Gates.
అట్లాగనే ఇప్పుడు ఈ యూనివర్సల్ హెల్త్ కేర్ కింద రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి 5 కోట్ల మందికి ఇది ఇన్సూరెన్స్ ఇస్తారండి, 2.5 lakh.
5 కోట్ల మందికి 2,50,000 యూనిఫామ్గా 5 కోట్ల మందికి ఉంటుంది.
అంటే గవర్నమెంట్ ప్రీమియం పే చేస్తుంది ఇన్సూరెన్స్ కంపెనీకి.
అందరికీ మేమే పే చేస్తున్నాం. ఎస్,
ఇది చాలా అవదండి.
ఎంతైనా that is our commitment, we are doing.
Okay, చాలాసేపు.
దీనివల్ల చర్చ కూడా ప్రారంభమవుతుంది ప్రజల్లో మీ ఆరోగ్యం గురించి. నేను చెప్పింది అప్పుడప్పుడు వింటా ఉండండి. ఇప్పుడు ఏజ్ అనేది పెద్ద ఇష్యూ కాదు, గుర్తుపెట్టుకోవాలి మీరు. కానీ మీ జీవితాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి ప్రాపర్గా. దానికి కావాల్సింది ఎక్కువ తినకూడదు, తక్కువ తినకూడదు, అవసరానికి కొద్దీ తినాలి, న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి, రాత్రుల్లో ప్రాపర్గా నిద్రపోవాలి. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని నిద్రపోకపోతే అక్కడి నుంచి సమస్యలు వస్తాయి. ప్రతిరోజు 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. అదే సమయంలో పని కూడా కర్మ చేయాలి, మంచి కర్మ చేయాలి. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని చెడు పనులు చేస్తే ఆ చెడు పనులే మనల్ని హాంట్ చేస్తూ ఉంటాయి. నేను కొన్ని ప్రిన్సిపల్స్తో మీ అందరికి ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటాను. ఎంతమంది ఉంటే అంత సంతోషం. దాన్ని నా ప్రయత్నం మాత్రం ఒక మెషిన్ మారిగా నిరంతరం ముందుకు తీసుకుపోవడం నాకు బాధ్యత. ఈరోజు మీరు ఇక్కడ అడిగారు కాబట్టి చెప్తున్నా, ఎందుకు మీరు ఇంత అంబిషియస్గా ఉన్నారని. 47, 48 ఇప్పుడు మనం ఉన్న ప్రకారం అయితే 7.5% గ్రోత్ అయితే 16 లక్షల నుంచి 78 లక్షలు గ్రో అవుతాం జిఎస్టిపి. అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ 13 లక్షలు అవుతుంది. ఇంకొక పక్కన 12.5% అయితే 78 నుంచి 214 లక్షల కోట్ల జిఎస్టిపి వస్తుంది. దానివల్ల పర్ క్యాపిటల్ ఇన్కమ్ 35 లక్షలు అవుతుంది.
అదే కానీ 15% గ్రో అయితే 347 లక్షల కోట్ల రూపాయలు GSDP వస్తుంది. వాళ్ళ ఆదాయం 58 లక్షలు అవుతుంది. 13 లక్షలు రాబోయే రోజుల్లో డబుల్ గ్రోత్ అయితే 58 లక్షలు. అంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఆలోచించుకోండి. దగ్గర దగ్గర 4 రెట్లు, 4.5 రెట్లు ఎక్కువ వస్తుంది. That is the difference. అందుకనే ఆలోచన విధానం దాన్ని అమలు చేయడం కోసం ఆలోచిస్తున్నాం. అందుకే ఇవన్నీ కూడా మీకు ఈ లెక్కలు కానీ అర్థమైతే, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇండస్ట్రీ పెడుతున్నారు. ఒకసారి ఇండస్ట్రీ సక్సెస్ అవుతానే ఫాస్ట్ గ్రోత్కి వెళ్ళిపోతున్నారు. ఎకానమీ కూడా అంతే. కాబట్టి మీరు అడిగారు కాబట్టి మీరు ఎట్ట సాధిస్తారని చెప్పి అన్నారు. నేను ఎప్పుడు అదే అంటూ ఉంటాను, 5 ఏళ్లకు ఒకసారి మళ్ళా ప్రజలు మార్చుకుంటే ఇది వైకుంఠపాళి మారిగా తయారవుతుంది. పైకి ఎక్కడం, మళ్ళా కిందికి పడడం, దాన్ని సరిచేయడం, దీనికే సరిపోతుంది జీవితాంతం. అది లేకుండా సుస్థిరంగా ఆలోచిస్తే రాబోయే రోజుల్లో అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది.
సార్, మీరు ఇప్పుడే అందరికీ ఒక సలహా ఇచ్చారు, రాత్రిపూట శుభ్రంగా నిద్రపోండి అని. చిన్న చిన్న సమస్యలకే జనానికి నిద్ర పట్టదు సరిగా. మీకు పొద్దున్నేస్తే బోల్డెన్ సమస్యలు ఉంటాయి కదా, విమర్శలు, సమస్యలు, డబ్బులు, నిధులు, పాలసీలు, ఇట్లాంటివన్నీ. వాటన్నింటినీ పట్టించుకోకుండా అంత ప్రశాంతంగా ఎట్లా నిద్రపోగలుగుతున్నారు?
నేను అందుకే చెప్పాను, నేను తప్పు చేయను. నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది. మీరు ఒక మాట చెప్పారు, నేను చాలా జీవితంలో చాలా పనులు చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నా జీవితాశయం P4 ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా చాలామందిని స్ఫూర్తి కలిగించి, అదే కాకుండా ప్రభుత్వ విధానాల ద్వారా పేదరికం లేని సమాజం నెంబర్ 1, ఆర్థిక అసమానతలు తగ్గించే సమాజం కోసం నేను నిరంతరం పనిచేస్తా. అది ఉన్నంత వరకు ఏ తప్పు చేయను, చేయాల్సిన అవసరం లేదు. మా కుటుంబానికి కూడా మీకు అందరికీ ఐడియా ఉంటుంది. 30 ఏళ్ల మునుపు ఒక చిన్న కంపెనీ పెట్టాను, ఒక చిల్లింగ్ సెంటర్తో స్టార్ట్ చేశాం. నేను ఆ రోజు కూడా ఆలోచించిన విధానం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రాజకీయాల్లో ఉండే మేము లైవ్లీహుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడితే సరైన నిర్ణయాలు తీసుకోలేం. కాబట్టి ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని ఆ రోజులో చేశాను. ఆ కంపెనీ మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. నేను పనిచేసేది మొన్న కూడా చెప్పాను, నేను నా చివరి రక్తపు బొట్టున్నంత వరకు, చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ సమాజం కోసం పనిచేస్తా, లాజికల్గా తీసుకెళ్తా. కాబట్టి అది చేసినప్పుడు ఇంకా నాకు టెన్షన్ లేదు.
నిద్ర రాదనే మాట లేదు. ఎప్పుడు పడుకున్నా మళ్ళా లేసే వరకు సౌండ్ స్లీప్ ఉంటుంది. కాబట్టి మీకు ఆ డౌట్ అవసరం లేదు.
Thank you sir, thank you very much అండి. ఇవాళ ఎంత బిజీ షెడ్యూల్ ఉంది. యాక్చువల్గా మార్నింగ్ ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి. అయినా కూడా Way2News వారి ప్రోగ్రాంకి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసినందుకు మీకు ధన్యవాదాలండి.
మళ్ళీ ఒకసారి రాజుగారికి, Way2Media అధినేత రాజుగారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందనలు. ఫస్ట్ టైం చరిత్రలో నేను చాలాసార్లు చూశాను, కానీ ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అది కూడా Way2Media కూడా ఒక స్టార్టప్ కంపెనీ.
అవునండి, స్టార్టప్ కంపెనీ అది.
ఒక స్టార్టప్ కంపెనీ నాలెడ్జ్ ఎకానమీలో వినూత్నమైన ఆలోచన 19 ఏళ్లకు మునుపు చేశాడు. ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. తెలుగు, తమిళ్, రేపు రాబోయే దక్షిణ భారతదేశం మొత్తం చేసి ఉత్తర భారతదేశానికి కూడా వెళ్ళి ఆన్లైన్ న్యూస్ సర్వీస్లో బ్రహ్మాండంగా సర్వ్ చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారి యొక్క ప్రేక్షకులందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. Thank you.
Thank you sir.
Thank you very much sir. రాజు గారిని విచ్చేసి ముఖ్యమంత్రి గారిని సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you very much for the insight sir. Andhra Pradesh decade from now, ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. ఎడ్యుకేషన్, నాలెడ్జ్, అభివృద్ధి, సంక్షేమం, ప్రజా ఆరోగ్యం. Way2News పక్షాన ముఖ్యమంత్రి గారికి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రమేష్ గారు, thank you very much sir, fantastic it was, thank you. Ramesh గారికి మెమెంటో అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రమేష్ గారికి chief operating officer Way2News Shri Prabhakar Valluri గారు మెమెంటో అందిస్తారు.